13 ప్రధానమంత్రులు ఏది యొక్క 64 ఏళ్ళలో చేసిన అప్పు 40 నుంచి 50 లక్షల కోట్లు. మోడీ ఒక్కడే నెక్స్ట్ 2 గవర్నమెంట్స్ వచ్చినా ఇంకా 10 ఏళ్ళ దాకా కూడా ఏది ఆ అప్పు వచ్చిన గవర్నమెంట్ ఏం చేయలేదు, ఈ అప్పు కట్టడానికే సరిపోతుంది. అంటే ఇప్పుడు కడుతున్న ట్యాక్స్ డబ్బులు కాకుండా ఇంకా నెక్స్ట్ 2 టర్మ్స్ అంటే నెక్స్ట్ 10 ఏళ్ళ దాకా కూడా ఎవడొచ్చినా సరే ఏం చేయలేనంత దోసుకొని తింటున్నారు. ఇన్ని చేసుకుంటా పొద్దుగాలు వస్తే ఒక్కటన్నా ఈ గుండు అరవింద్ గాడు కానీ, బండి సంజయ్ గాడు కానీ, లేకపోతే ఈ యొక్క ఏది BJP so called BJP leader వాడు పొద్దుగాలేస్తే 80% హిందువులు అంటాడు తప్ప 80% హిందువుల కోసం ఏమి చేయలే, చిన్నది చేయలే, పెద్దది చేయలే, సబ్సిడీ చేయలే, చిన్న ఒక నేషనల్ ఇన్స్టిట్యూట్ చేయలే, ఒక నేషనల్ ప్రాజెక్ట్ చేయలే, అప్రూవ్ అయిన ఐటీఆర్ ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసిండు, ఒక కరీంనగర్ ఏం డెవలప్ చేయలే, లేకపోతే ఇక్కడ నిజామాబాద్ ఏం డెవలప్ చేయలే, ఏమి రాజాసింగ్ గాడు గోషామహల్ ఏం డెవలప్ చేయలే. వాడు అధికార పార్టీ వాడు వచ్చి నిరసన తెలుపుతాడంట, అధికార పార్టీ వాడు వచ్చి దీక్ష చేస్తాడంట. వాడు అధికార పార్టీ బీజేపీ వాడు ఆ ప్రతిపక్ష పార్టీయా? అంటే పొద్దుగాలేస్తే ఈ ఉల్లు బనాయిస్తారంటే రాష్ట్ర బడ్జెట్ చిన్నగా ఉంది, దేశ బడ్జెట్ పెద్దగా ఉంది. పెద్దగా ఉన్నప్పుడు నువ్వు ఎక్కువ చేయగలుగుతావు. ఓకే, మరి గిన్ని చేస్తుంటే వీడిని అడగొద్దా? నేను అడిగితే ఇబ్బంది పెడతారా? అడిగితే దుష్ప్రచారాలు చేస్తారా? కాంగ్రెస్ అంటున్నావు అంటే నేను ఎందుకు చెప్తున్నా? నేను కాంగ్రెస్, నేను ఏమంటున్నా, కాంగ్రెస్ చేసింది చెప్తున్నా, బీజేపీ వాడు ఏం చేసారో మీరు చెప్పుర్రి, నాకైతే ఏం కనిపిస్తలేదు. ఒక పటేల్ విగ్రహం తప్ప బీజేపీ వాడు ఇది కట్టిండు అని ఒక్కరు చెప్పండి దయచేసి, నేను చదువుతా. ఇవాళ రామ మందిరం గురించి కూడా చెప్పినప్పుడు శిలాన్యాస చేసింది రాజీవ్ గాంధీ గారు. ఓకే, అవునా కదా? దానికి కూలగొట్టడానికి ఇండైరెక్ట్గా సహకరించింది పివి నరసింహారావు గారు, అవునా కదా? అప్పుడు అద్వానీ దేశంలో రథయాత్ర చేసి 1000 కోట్లు ఏది వసూలు చేశారు. ఓకే, ఆ 1000 కోట్లు యాడికి పోయినాయి అని అడగడానికి పోయిన అశోక్ సింఘాల్ని చంపేశారు. ఓకే, ఈ ఆయుధాలు పట్టుకున్నటువంటి వాళ్ళకి కనికరం ఉండదు. అందుకే ఆర్ఎస్ఎస్ నా కొడుకులకు కనికరం అనేది ఉండదు. ఓకే, 42 మంది జవాన్లు చచ్చిపోయారు. ఇప్పటి వరకు దానికి ఏమైంది, ఎందుకు దేశం మధ్యలోకి 200 కేజీల ఆర్డిఎక్స్ వచ్చింది అనేది ఏ బీజేపీ వాడు, ఏ సిబిఐ వాడు, ఏ మీడియా సంస్థలు మాట్లాడాయి. ఓకే, పొద్దుగా లేస్తే అప్పుడు కాంగ్రెస్ వాడు ఉన్నప్పుడేమో ఉన్న లోపాలన్నిటికీ అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం. ఎడ్యుకేటెడ్ ఉన్నారు కదా, మీకు కొంచెం అవగాహన ఉంది కదా, మీరు ట్యాక్సులు కడతారు కదా. ఓకే, ఒక ఏది 18-20 వేల కంటే ఎక్కువ ఉంటే ట్యాక్స్ కట్టాలి, ఇన్కమ్ ట్యాక్స్. ఓకే, ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక ఫిల్మ్ యాక్టర్, ఓకే, ఆలోచించండి, ఒక వందల వేల కోట్లు ఆమ్దాని వచ్చేటువంటి పెద్ద పెద్ద ఇండస్ట్రియల్ ఉంటారు. ఓకే, ఎంత ట్యాక్స్ కడతారు? ఒక 100 కోట్లు రెమ్యూనరేషన్ తీసుకునే సినిమా యాక్టర్ 30% అంటే 30 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కడతాడు. నేను సేల్స్ ట్యాక్స్ మాట్లాడతలేను, రిజిస్ట్రేషన్ ట్యాక్స్ మాట్లాడతలేను, జిఎస్టీలు మాట్లాడతలేను, వ్యాట్లు మాట్లాడతలేను. నేను చెప్పేది ఒక కేవలం ఇన్కమ్ ట్యాక్స్, ఆదాయ పన్ను. ఓకే, ఇంకా మళ్ళీ విదేశాల నుంచి వస్తువులు ఇంపోర్ట్ చేసుకుంటూ వచ్చే ట్యాక్స్ వేరే, రోడ్డు మీద చలాన్ పోతుంటే చలాన్లు వేసే ట్యాక్స్ వేరే. ఓకే, ఇట్లా చాలా ట్యాక్స్లలో తక్కువ కొన్ని మాత్రమే రాష్ట్రానికి వస్తాయి. ఎక్కువ శాతం రాష్ట్రానికి వచ్చే బడ్జెట్ ఏంది అంటే ప్రజలు కట్టే దానిలో రిజిస్ట్రేషన్, భూములు లేకపోతే ఇల్లులు రిజిస్ట్రేషన్ ట్యాక్స్, రెండోది ఈ యొక్క సేల్స్ ట్యాక్స్, లిక్కర్ మీద కానీ దేని మీద కానీ. ఓకే, సేల్స్ ట్యాక్స్, ఈ రెండే మెయిన్గా వస్తాయి. కేంద్రానికి జిఎస్టీ అన్నిటితో పాటు అన్నిటికంటే పెద్ద సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వచ్చేది ఇన్కమ్ ట్యాక్స్. IT రైడ్లైనే, IT రైడ్లైనే అంటారు. ఇప్పుడు హెటిరో కంపెనీ ఉంది, ఇంకో కంపెనీ ఉంది, వందల వేల కోట్లు అంబానీ ఉన్నాడు. ఓకే, లక్షల కోట్లు ఉంటాయి వాళ్ళ ఆమ్దాన్, వాళ్ళ ఇన్కమ్. ఓకే, ఉన్నప్పుడు వాడు ఎంత ట్యాక్స్ కడతాడో ఆలోచించండి కేంద్ర ప్రభుత్వానికి. మరి గిన్ని పైసలు యాడికి పోతున్నాయి మనకు లెక్కొద్దా? కుంభకోణాలు చేసినోడు ఏమేం చేసిండో నేను గిన్ని చెప్పిన. ఓకే, మరి నీతిమంతుడు అంతకంటే ఎక్కువ కట్టాలి. వీడు ఒక్క పైస తింటలేడు కదా, వాడు 10 రూపాయలు తింటే కుంభకోణాలు అన్నాం కదా. ఎవడైనా తింటాడు, కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా ఎవడైనా సరే ఒక ఏది చిన్న పని కావాలన్నా మన ఇండియన్ మెంటాలిటీకి అట్లా అయిపోయింది. ఓకే, ఏ పని కావాలన్నా లంచం లంచం లంచం. ఆ బీజేపీ వాడు ఏం చేసిండో చెప్పండి. వాజ్పేయి గారి హయాంలో కానీ, స్వతంత్రం రావడానికి కొట్లాడిన విషయంలో కానీ, ఈ ఫలానాది ఇది మంచిగా చేసిండు, మొత్తం చెడగొట్టిందే. అంత కష్టపడ్డ గాంధీని చంపేసారు. ఓకే, పొద్దుగాలు లేస్తే అన్నదమ్ములు ఒక ఇప్పుడు యాడికి కాదు మిత్రులు, మీరు దయచేసి చెప్పండి, హిందువులు హిందువులు అంటారు కదా. ఇప్పుడు భారతదేశంలో ఉన్న ముస్లింలు కానీ, భారతదేశంలో క్రిస్టియన్స్ కానీ, భారతదేశంలో ఉన్న సిక్కులు కానీ, జొరాస్ట్రియన్లు కానీ, అన్య మతస్థులు అంటే హిందువులు కాకుండా మిగతా 80% హిందువులు ఉన్నారు. మిగతా 20% అన్ని కులాలు అన్ని మతాలలో ఉన్నారు. ఓకే, జొరాస్ట్రియన్లు, యూదులు తక్కువ తక్కువ పర్సంటేజ్, పార్సీలు అనేక రకాలు ఉన్నారు. ఒక 20-30 ఉంటాయి కావచ్చు లెక్క పెడితే. ఓకే, మరి వాళ్ళు ఆడికి పోవాలి? భారతదేశ చట్టాలను పాటిస్తున్నారు, వాళ్ళు భారతీయులే. ఓకే కదా, వాళ్ళకు మనకున్న తోలే, మనకున్న అన్ని మనకున్నవి ఉన్నాయి కదా. వాళ్ళు ఆడికి పోవాలి? భారతదేశంలో ఉన్న అన్య మతస్థులు భారతదేశంలో ఉండొద్దా? ఒకటే దేశంలో ఉండాలి అన్నప్పుడు వారు భారతదేశ చట్టాలను పాటిస్తున్నారు, భారతదేశ ట్యాక్సులు కడుతున్నప్పుడు, అన్ని భారతదేశ చట్టాలను పాటించినప్పుడు ఎందుకు వాళ్ళతో వైరం ఎందుకు? వాళ్ళు భారతీయులు కాదా? అట్లా ఆలోచిస్తే, అదే లాజిక్ మనం ఆలోచిస్తే మరి ఈ భారతీయులు లేని దేశం లేదు. చిన్న ఫిజీ దేశంలో ఉంది. ఓకే, ఆ యొక్క దుబాయ్లో ఉంటారు, ఓకే, అమెరికాలో ఉంటారు, లండన్లో ఉంటారు, దాదాపు లేని దేశం లేదు భారతీయులు. రష్యాలో ఉంటారు, అనేక ప్రపంచంలో చాలా మేజర్ దేశాలన్నింటిలో భారతీయులు ఉన్నారు. మరి ఆ దేశ వాళ్ళు అలో చేస్తారు కదా, ఆ దేశాలలో గుడులు కట్టుకొని ఇస్తారు కదా, మరి ఆ దేశ వాళ్ళు అంతా భారతీయులు నిలగొట్టాలనా? నాకు అర్థం కాలేదు. ఇప్పుడు అమెరికాలో 70% ఏది క్రిస్టియన్స్ ఉంటారు. ఓకే, మిగిలిన 30% అన్ని ఇప్పుడు అన్ని మతస్థులు ఉంటారు. ఇండియాలో ఎట్లయితే 80% ఇది హిందువులు ఉండి మిగతా ఎట్లున్నారో 20%, ఈడ అమెరికాలో 30% అన్ని మతస్థులు ఉంటారు. ఓకే, మరి ఏమైంది? ఎవరికి నొప్పి అయితే లేదే, అందరూ అన్ని చట్టాలు పాటిస్తుర్రు. అది పర్సనల్ ముచ్చట మతం అనేది. నేను ఒక బిలీఫ్ సిస్టమ్, అది నీ రాజకీయ పార్టీలకు సంబంధం లేని ముచ్చట. నువ్వు పరిపాలన చేస్తానో వచ్చినావు, అది పరిపాలన కోసం కూర్చుండే పెట్టింది అన్నాడు. చేయకుండా పొద్దుగా లేస్తే మతం పేరు ఎందుకు ఎత్తుకుంటారు వీళ్ళు? ఏ హిందుత్వానికి ఏం కట్టలే, ఒక్క గుడి కట్టలే, ఒక పుస్తకం రాయలే. మన హిందుత్వంలో చెప్పుకునే ఏది ఆర్ఎస్ఎస్లో ఉండదు. ఓకే, భారతదేశ జెండాను వాళ్ళు ఇప్పటివరకు ఎగరేయలే. అంటే అసలు ముచ్చటను పక్కదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఓకే కదా, నేను తిడుతున్నా అంటే ఎవరు తిడుతున్నా? మంచోళ్ళని తిడతలేను, కులంలో అయినా మతంలో అయినా అధికారులనైనా ఎవరినైనా తిడుతున్నా అంటే అబ్యూజ్ చేస్తున్నాను తిడుతున్నా. నేను ఎప్పుడన్నా ఝాన్సీ లక్ష్మీబాయి గారిని తిట్టినా, వాజ్పేయి గారు తిట్టినా, సుష్మా స్వరాజ్ గారిని తిట్టినా, సుభాష్ చంద్రబోస్ గారిని తిట్టినా, గాంధీ గారిని తిట్టినా, నెహ్రూ గారిని తిట్టినా, వల్లభాయ్ పటేల్ గారిని తిట్టినా, మంచోళ్ళని ఒక్కరినైనా ఎప్పుడన్నా ఒక్క పరుష పదజాలం వాడినా, ప్రకాశం పంతులు గారిని తిట్టినా కదా, ఆయన కాళోజీ గారిని తిట్టినా, ఎవరన్నా జయశంకర్ సార్ని తిట్టినా, కోదండరామ్ సార్ని తిట్టినా, ఎవరైనా సరే ఒక మంచి ఇంటెన్షన్తో 10 మందికి మంచి చేయాలనే వాళ్ళ ప్రయత్నం చేసిన వాళ్ళు ఎవరినైనా ఏమైనా ఒక్క మాట అన్నా, సరోజినీ నాయుడు గారిని ఏమైనా అన్నా, దుర్గాబాయి దేశ్ముఖ్ గారిని ఏమైనా అన్నా, ఎవరైనా కానీ పార్టీలకు అతీతంగా నేను మాట్లాడుతున్నా, దేశం కోసం మంచి చేయాలని ఆరాటపడి వాళ్ళ అయినంతలో ఏదో చేసే ప్రయత్నం చేసినటువంటి వారిని గురజాడ అప్పారావు గారు కానీ, శ్రీశ్రీ గారు కానీ, కుల మతాలకు అతీతంగా నేను మాట్లాడుతున్నా, ఓకే, అబ్దుల్ కలాం గారిని కానీ, ఎవరన్నా కానీ, ఓకే, దేశం కోసం మంచి విక్రమ్ సారాభాయి ఆయన పేరు ఆయన కానీ ఎవరైనా కానీ, ఓకే, ఒక్క మాట అన్నా నేను మాట్లాడిన పరుష పదజాలం వాడినా ఎవరిని తిడుతున్నా? రాజకీయ నాయకులు వందలు చెప్పిండ్రు, పొద్దుగాలేస్తే make in India, digital India, కాలాధం తెచ్చేస్తే ఒక్కొక్క రకంలో 15 లక్షలు వస్తాయి, ఇట్లా వందలు వేల హామీలు ఇచ్చిండు మోడీ కదా. ఏది 2014 కంటే ముందు కానీ పొద్దుగాలేస్తే మన జోలా లెక్కి చెల్పడెంగే అంటాడు. ఓకే, జోలా పట్టుకునే సన్యాసికి 2 లక్షల ఏది యొక్క శాల్వా కప్పుకుంటాడు. ఓకే, 10 లక్షల సూట్ వేసుకుంటాడు, రోజుకు 5 డ్రెస్సులు మారుస్తాడు. ఓకే, ప్రత్యేక విమానం 8,000 కోట్లు పెట్టి కొనుక్కున్నాడు. అంటే అన్ని లగ్జరీస్ అనుభవిస్తున్నాడు. ఇప్పటి వరకు ఆయన వాడు తిరగని దేశం లేదు. ఓకే, ఎందుకు పోయినావు? పోయినప్పుడల్లా మన పైసలు ఇచ్చేసి వస్తున్నాడు, 1000 కోట్లు, 900 కోట్లు అట్లా. ఓకే, చిన్న చిన్న దేశాల నుంచి పెద్ద పెద్ద దేశాల వరకు. ఒక్క దేశంతో ఒక డీల్ చేసుకొచ్చింది లేదు. అంటే తీర్థయాత్రలు అది పోవడానికి కదా. కాశీని ప్రక్షాళన చేస్తాడు, గంగా నదిలో ఏది శవాలతో ప్రక్షాళన చేసిండు, అవునా కదా? ఏది ఫస్ట్ గెలవంగానే ఏమన్నాడు? మొత్తం సాష్టాంగ నమస్కారం చేసిండు. వాళ్ళ అమ్మ పేద ఆమె లెక్క ఉంటుందంట ఈయన ప్రధానమంత్రి అయినాక. ఓకే, ఈయన మాత్రం లక్షల కోట్ల సూట్లు వేసుకొని తిరుగుతాడంట. మొన్న కాశీకి పోయి ఒక్క రోజులో ఐదు డ్రెస్సులు మార్చిండు. ఓకే, ఈయననేమో ఉన్న లగ్జరీ అంత అనుభవిస్తాడట. వాళ్ళ అమ్మని ఇది అమ్మను మార్కెటింగ్ వాడుకుంటాడట. ఓకే, ఒక ప్రధానమంత్రి అయ్యి నీ అమ్మని చక్కగా చూసుకోవా, నువ్వేమో అన్ని అనుభవించుకుంటా, రాజభోగాలు అనుభవించుకుంటా, కరెక్టా? సో ఆ క్రమంలో దయచేసి చెప్పండి, ఈ యొక్క బీజేపీ ఆర్ఎస్ఎస్ తోటి భారతదేశానికి ఒక మంచి అని చెప్పండి.